మనం భారతదేశంలో ఉన్నామా లేక ఏ బంగ్లాదేశ్ పాకిస్తాన్లో ఉన్నామా అనేటటువంటి సందేహం కలుగుతూ ఉంది. నాకే కాదండి, భారతదేశంలో ఉన్న ప్రతి హిందువుకి కలగాలి ఈ అనుమానం. ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పరమ పవిత్రమైనటువంటి శ్రీవారి పాదాల వద్ద అలిపిరి నుంచి జూ పార్క్ వెళ్ళేటటువంటి దారిలో గవర్నమెంట్ నుంచి ఏ అనుమతులు లేకుండా టీటీడీ వారు అక్కడ నిర్మాణం చేయవద్దని రెజల్యూషన్ ఇచ్చినప్పటికీ పేరూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి స్వయాన ఒక నోటీస్ ఇచ్చారు, ఇది అక్రమ కట్టడం, వెంటనే ఈ యొక్క నిర్మాణాన్ని ఆపివేయండి అని. తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారిని అడిగితే అసలు అక్కడ ఏ విధమైన పర్మిషన్స్ హోటల్స్కి మేము ఇవ్వలేదని చెప్పి చాలా స్పష్టంగా లిఖితపూర్వకంగా ఇచ్చారు. ఇన్ని ఆర్డర్లు ఉన్నప్పటికీ ఏ యొక్క అనుమతులు లేకుండా ఒక దుర్మార్గమైనటువంటి చర్యకి పాల్పడినటువంటి ఈ ముస్లిం హోటల్ ముంతాజ్ హోటల్ నిర్మాణం చూస్తూ ఉంటే మనం భారతదేశంలో ఉన్నామా లేదా ఏ పాకిస్తాన్లో బంగ్లాదేశ్లో ఉన్నామా అన్నటువంటి సందేహం రాక మానదు. హిందూ బంధువులారా, చాలా జాగ్రత్తగా వినండి. ఈరోజు దేశంలో మనం బానిసలుగా బ్రతుకుతా ఉన్నాము. మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు ఇక్కడ మనం మెజారిటీగా లేము, బానిసలుగా బ్రతుకుతా ఉన్నాం. మన ఆలయాల్లో మనం బానిసలుగా వెళ్ళి డబ్బులు కట్టి మన దేవుణ్ణి దర్శించుకునేటటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. మన ఆలయాలు మన తాతలు పూర్వీకులు నిర్మించినటువంటివి, మన చేత పోషించబడుతున్నటువంటివి. కానీ దాని మీద ఆజమాయిషీలు ప్రభుత్వాలు తీసుకున్నాయి, మనల్ని బానిసలుగా చేశాయి. మనం బ్రిటిష్ రాజ్యం కంటే ఏమీ తీసిపోలేదు ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలనలో. సో వీటన్నిటిని కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేసి తిరుగుబాటు చేయకపోతే ఈ ఇక్కడ హిందువులు ఉనికి కూడా ఈ దేశంలో ఉండదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను చెప్పదలుచుగా ఉన్నాను. ప్రతి హిందువుకి కూడా చెప్తా ఉన్నా ఈ విషయాన్ని. ఎందుకంటే ఎంతటి దారుణమైనటువంటి చర్య ఇది. ఎంత పవిత్రమైనటువంటి ఆలయం, ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు వస్తున్నటువంటి తిరుమల శ్రీవారి వద్ద, శ్రీవారి పాదాల వద్ద ఇంత దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడుతున్నారంటే ఎంతకు తెగించారు ఇది. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి దాన్ని అడ్డుకోవాలి, తిరుగుబాటు చేయాలి, వెంటనే ఆ నిర్మాణాన్ని కూల్చిపడేయాలి తప్ప ఉపేక్షించరాదు. కనుక హిందువులారా, మన చేత పోషించబడుతున్నటువంటి ఆలయాలు హిందువుల యొక్క ఆధీనంలో ఉండాలి. మన చేత పోషించబడుతున్నాయి, మనం ఇచ్చినటువంటి డబ్బులతో, హుండీల్లో వచ్చినటువంటి ఆదాయాలతో వాళ్ళు ఆజమాయిషీ చేసి, ప్రభుత్వాలు ఆజమాయిషీ చేసి మనల్ని బానిసలుగా చేస్తా ఉన్నాయి. అది చాలదన్నట్టు ఈరోజు పూర్తిగా మన ధర్మాన్ని నాశనం చేసే పని పెట్టేసుకున్నారు, పవిత్రతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎన్నో ఏళ్ల నుంచి మహమ్మదీయుల పరిపాలన, క్రైస్తవ పరిపాలన, ఈస్ట్ ఇండియా పరిపాలన, బ్రిటిష్ వారి పరిపాలనలో ఎంత కోల్పోయామో అంతకు మరిన్ని రెట్లు ఎక్కువ కోల్పోయే పరిస్థితి ఈరోజు వస్తా ఉంది. చాలా ప్రమాద పంచుల్లో ఉన్నాం హిందువులుగా మనం. తప్పనిసరిగా దీన్ని మనం గుర్తించి తీరాలి. అలా ఇప్పుడు ఈ తిరుపతిలో జరుగుతున్నటువంటి అన్యాయం, ఈ దుర్మార్గం ఏదైతే ఉందో శ్రీవారి యొక్క పవిత్రను దెబ్బతీయడం కోసం మాత్రమే ఈ యొక్క చర్యను వీళ్ళు చేస్తా ఉన్నారు కనుక మనం అందరం ఏకకంఠంతో అందరం ఒక్కటిగా నిలబడి ఈ ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని అడ్డుకొని తీరాలి. ఉత్తర్వులు ఎక్కడి నుంచి వచ్చినాయో ప్రభుత్వం దిగొచ్చి ఆ ఉత్తర్వులన్నీ రద్దు చేసి ఆ నిర్మాణాన్ని కూల్చి హిందువుల పక్షాన, హిందువులకి మేము గౌరవిస్తున్నాం, హిందువుల మనోభావాలను మేము గౌరవిస్తామని చెప్పే పరిస్థితి రావాలి. లేని పక్షంలో ప్రభుత్వాలు కూడా అవసరమైతే కూల్చి పడేసే స్థాయిలో మనమంతా తిరుగుబాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ హిందూ బంధువులందరికీ కూడా, మన హిందూ బంధువులందరికీ కూడా నేను పేరు పేరున పిలుపునిస్తా ఉన్నా. జై శ్రీరామ్, నమో వెంకటేశాయ.